మనసంతా నువ్వే 15వ భాగం. బంటి పిలుపుకి తల ఎత్తి చూశాడు విదుర్. అతని కళ్ళు రాత్రంతా ఏడ్చినట్లుగా ఉన్నాయి. బాగా ఎర్రగా అయిపోయి చూడటానికి కూడా భయంకరంగా ఉంది. విదుర్, ఏమైంది ఇలా ఉన్నావు? రాత్రంతా ఇక్కడే ఉన్నావా? హవికకు ఆపరేషన్ జరిగిందని మల్లిక చెప్పింది. ఈ విషయం అన్నయ్యకు తెలుసా? ఇప్పుడు ఎలా ఉందా అమ్మాయికి అని అంటూ అడుగుతున్నాడు. విదుర్ వెంటనే లేచొచ్చి బంటిని హగ్ చేసుకున్నాడు. ఒరేయ్ ఏమైందిరా, అంతా ఓకేనా అన్నాడు బంటి. ఏమోరా తెలియడం లేదు. అన్నయ్య జీవితం ఎటుపోతోందో అర్థం కావటం లేదు. వాడికే ఎందుకు ఇలా జరగాలి అంటున్నాడు విదుర్. ఏమైందిరా, ఏమైందని ఇలా మాట్లాడుతున్నావు? హవికకు ఎలా ఉంది ఇప్పుడు అడిగాడు బంటి. నిన్న ఆపరేషన్ జరిగింది, స్పృహలోకి రావాలి, కానీ ఇంకా రాలేదు, అందుకే భయంగా ఉంది అన్నాడు. ఏమీ కాదు, భయపడకు, నువ్వు ముందు ఇంటికి వెళ్ళు, ఫ్రెష్ అయ్యి రా పో అంటూ నచ్చ చెప్పాడు బంటి. తర్వాత బంటీనే విదుర్ని బయటికి తీసుకొచ్చాడు. ఎదురుగా మల్లిక పరిగెడుతూ వచ్చింది. డాక్టర్, హవిక అంటూ కంగారు పడింది. ఏమైంది సిస్టర్ అడిగాడు విదుర్. మీరు రెండొకసారి, నేను ఆల్రెడీ డాక్టర్ నవీన్ గారికి చెప్పాను, ఆయన చూస్తున్నారు, నాకేదో అనుమానంగా ఉంది అంది మల్లిక. పద అంటూ ముగ్గురు పరుగున వెళ్లారు హవిక దగ్గరకు. వెళ్ళి చూస్తే నవీన్ చైర్లో కూర్చొని హవికని చూస్తూ కనిపించాడు. ఆయన కంట్లో నుండి నీళ్లు దారగా కారుతూనే ఉన్నాయి. విదుర్కి భయంగా అనిపించింది ఆయన చూడాలంటే. పుట్టినప్పటి నుండి నవీన్ ఏడవడం ఫస్ట్ టైం చూస్తున్నాడు విదుర్. పెదనాన్న ఏమైంది పెదనాన్న? నవీన్ ఒకసారి విదుర్ని చూసి బయటకు వెళ్ళిపోయాడు. విదుర్ అనుమానంగా హవికను చూసి తన చేయి చెక్ చేసి వదిలేశాడు. ఆ చేయి అలాగే ఎలాంటి జీవం లేకుండా బెడ్ మీద పడిపోయింది. కాలం క్షణం పాటు ఆగిపోయింది అక్కడ. విదుర్కి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఏమైందో అర్థం చేసుకున్న మల్లిక నమ్మకం కలగక తను కూడా చెక్ చేసింది. ఆమె కూడా జరిగింది నమ్మలేక అలాగే చూస్తూ నిలబడింది. ఏమైందో అర్థమవుతున్నా అదే అయ్యుండకూడదు అనుకుంటూ విదుర్ని ఏమైంది అని అడిగాడు బంటి. హవిక చనిపోయింది చెప్పాడు విదుర్ చిన్నగా. మరొక వైపు హారిక, నీరజ్ ఇద్దరూ రెడీ అయ్యారు ఆఫీస్కు వెళ్ళడానికి. అందరూ టిఫిన్ తినడానికి కూర్చున్నారు డైనింగ్ దగ్గర. నాన్న, విదుర్ ఎక్కడమ్మా అడిగాడు నీరజ్. వాళ్ళకి నిన్న హాస్పిటల్లో ఏదో ముఖ్యమైన పని ఉండి రాత్రి అక్కడే ఉండిపోయారు, ఇప్పుడు వస్తారు చెప్పింది దేవకి. ఏమిటో ఈ డాక్టర్ ఉద్యోగాలు, అందరి ఆరోగ్యం చూస్తారు కానీ వాళ్ళ ఆరోగ్యం గురించి పట్టించుకోరు అంటూ గొణికింది శాంతి.
ఒక్కరోజుకే వాళ్ళ ఆరోగ్యానికి వచ్చిన నష్టం ఏమీ లేదులే అన్నాడు ఆనంద్ కలుగ చేసుకొని. ఏంటండి అలా అంటారు? నేనేమైనా తప్పుగా చెప్పానా? వాడిలా రాత్రంతా అక్కడే ఉండిపోతే ఎలా? వాడి గురించి వాడికి ఆలోచన ఉండద్దా అంది శాంతి. వాడున్న వృత్తికి ఇలాంటివన్నీ ముందు ముందు చాలా చేయాలి. అవన్నీ వదిలేసి వాడి గురించి వాడికి ఆలోచన ఎలా ఉంటుంది? అయినా వాడి గురించి పట్టించుకోవడానికి తల్లివి నువ్వున్నావుగా అన్నాడు ఆనంద్. హా ఉన్నాను, కానీ వాడికి మన అవసరం కాదు కావాల్సింది అంది శాంతి. దేవకి నవ్వుతూ, శాంతి విదుర్కి పెళ్లి చేయాలని అనుకుంటున్నట్లుంది ఆనంద్ అంది. ఇందులో అనుకోవడం ఏముంది, చేద్దామనే డిసైడ్ అయ్యాను. ఎలాగో నీరజ్కి అయిపోయింది, ఇక మంచి అమ్మాయిని చూస్తే వెంటనే వీడికి కూడా చేయటమే అంది శాంతి. నీరజ్ కలగ చేసుకొని, అదేంటి పిన్ని అప్పుడే వాడికి పెళ్ళెందుకు, ఇప్పుడేగా కెరీర్ స్టార్ట్ అయింది, నెక్స్ట్ ఇయర్ చూద్దాంలే అన్నాడు. అవునత్తయ్య, ఇప్పుడు తన కెరీర్ మీద ఉంటుంది దృష్టంతా. ఇప్పుడు పెళ్ళి ఫ్యామిలీ లైఫ్ అనుకుంటే డిస్టర్బ్ అవుతాడేమో అంది హారిక. శాంతి కోపంగా, నీరజ్ కూడా తన కెరీర్ చూసుకుంటున్నప్పుడేగా నిన్ను పెళ్లి చేసుకుంది, ఏమైనా డిస్టర్బ్ అయ్యాడా? పైగా నువ్వు కూడా తనకు సహాయంగా ఆఫీస్కు వెళ్తున్నావుగా, నీకేమైనా సమస్య ఇప్పుడు విదుర్కి పెళ్లి చేస్తే అంది. నీరజ్ వెంటనే, అబ్బా పిన్ని, హారిక ఉద్దేశం అది కాదులే, అయినా నేను ఆఫీస్కు వెళ్ళడం స్టార్ట్ చేసి సంవత్సరం పైనే అయ్యిందిగా, అక్కడ బాగా సెట్ అయ్యాకేగా చేసుకున్నాను. కానీ విదుర్ ఇంకా తన ఫస్ట్ పేషెంట్కి ట్రీట్మెంట్ ఇస్తున్నాడు, కొద్ది రోజులు అలాగే ఉండని, తర్వాత చూద్దాం అన్నాడు. వాడికి కూడా ఒక డాక్టర్ అమ్మాయిని చూస్తే ఇద్దరూ కలిసి హాస్పిటల్కు వెళ్తారు కదా అంది శాంతి. శాంతి మెల్లగా అందరి ముందు తన మనసులోని మాటను బయట పెట్టేసింది. ఆనంద్ మౌనంగా ఉండిపోయాడు. హారిక మనసులో, చిన్నత్తయ్యకి ఒక డాక్టర్ అమ్మాయినే కోడలిని చేసుకోవాలని ఉందా? అయితే హర్షి గురించి చెప్తే అస్సలు ఒప్పుకోదేమో అనుకుంది. దేవకి కూడా ఆ మాట వినగానే మనసులో, శాంతి మాట్లాడేది అన్వి గురించా? ఒకవేళ తన గురించి అయితే విదురు ఒప్పుకుంటాడా అనుకుంది. నీరజ్ మనసులో, వీడు ఇప్పుడే బిజీ అయిపోతున్నాడు హాస్పిటల్లో, డాక్టర్తోనే పెళ్లి చేస్తే ఇద్దరూ అక్కడే ఉండిపోతారు. ఎలాగైనా తాతయ్యతో మాట్లాడి డాక్టర్ని కాకుండా ఇంట్లోనే ఉండి వాడిని చూసుకునే అమ్మాయితో వీడి పెళ్లి చేయాలి అనుకున్నాడు. ఆనంద్ మనసులో, ఈ శాంతికి అన్వి బాగా నచ్చినట్లుంది, కానీ విదురు పెళ్లి మాత్రం నాన్న చూసిన అమ్మాయితోనే అవుతుంది, అప్పుడు ఎంత గొడవ చేస్తుందో ఏమో అనుకుంటున్నాడు. శాంతి తన మనసులోని మాట చెప్పేసి, ఏంటి ఎవరూ మాట్లాడటం లేదు, ఎలాగైనా సరే విదుర్కి అన్వితో పెళ్లి జరిపించాలి అనుకుంటోంది. దేవకి కలుగు చేసుకొని, నీరజ్ నిన్ను టిఫిన్ చేశాక ఒకసారి తన దగ్గరకు రమ్మని తాతయ్య చెప్పాడు అంది. సరేమా అంటూ నీరజ్ టిఫిన్ తిని సుధాకర్ రూంలోకి వెళ్ళాడు. తాతయ్య అంటూ పిలిచాడు. రా నీరజ్ అన్నాడు సుధాకర్.
రమ్మన్నావంట అడిగాడు. అవును, హవిక ఆరోగ్యం ఎలా ఉంది అడిగాడు సుధాకర్. నీరజ్ షాక్ అవుతూ, తాతయ్య హవిక నీకు ఎలా అన్నాడు. నాకు తెలుసు, నీ ప్రేమ కూడా తెలుసు. నేనే నీతో దీని గురించి మాట్లాడదాం అనుకునే లోపు తనకు యాక్సిడెంట్ అయిందని తెలిసింది. తర్వాత హవిక కోసం నువ్వు హారికను పెళ్లి చేసుకున్నావు, రోజు హాస్పిటల్కి వెళ్తున్నావు, అన్నీ నాకు తెలుసు అన్నాడు సుధాకర్. నీరజ్ బాధగా, తను ఇంకా అలాగే ఉంది తాతయ్య అన్నాడు. బాధపడకు, అన్నీ మంచికే జరుగుతాయి. నాకు హవిక గురించి తెలుసు అని విదుర్కి తెలీదు, అందుకే తనని అడగలేకపోతున్నాను తన ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పాడు సుధాకర్. తను త్వరగా కోమా నుండి బయటపడితే ఆపరేషన్ చేయాలని చూస్తున్నాడు నాన్న అని చెప్పాడు నీరజ్. సరే, నిన్ను ఒక ప్రశ్న అడగాలి నీరజ్ అన్నాడు సుధాకర్. అడుగు తాతయ్య. హరినాక్షి గురించి నీకేమైనా తెలుసా అడిగాడు. హర్షి ఎందుకు తెలీదు, తను హవి ఫ్రెండ్ కదా అన్నాడు. ఇంకేమైనా తెలుసా అడిగాడు అనుమానంగా సుధాకర్. అంటే తనకు ఎవరూ లేరు తాతయ్య, వాళ్ళ అమ్మగారు చిన్నప్పుడే చనిపోయారు. తనని అప్పుడు ఆశ్రమంలో వదిలేశారంట వాళ్ళ బంధువులు. అప్పటి నుండి అక్కడే పెరిగింది. తర్వాత చదువుకొని లాయర్ అయింది. ఒక బేకరీ కూడా రన్ చేస్తోంది. అంతే తాతయ్య, నాకు తన గురించి తెలిసింది అంటూ చెప్పాడు నీరజ్. సుధాకర్ మనసులో నీకు ఏమీ తెలీదన్నమాట అనుకున్నాడు. ఏమైంది తాతయ్య, నీకు హర్షి ముందే తెలుసా అడిగాడు. నేను విదుర్కి హరినాక్షితో పెళ్లి చేయాలి అనుకుంటున్నాను చెప్పాడు సుధాకర్. నీరజ్ షాక్తో, తాతయ్య ఏంటి నువ్వు చెప్పేది అన్నాడు. అవును నీరజ్, హవిక హాస్పిటల్లో హర్షి బాధ్యత నిన్ను తీసుకోమని చెప్పింది కదా. నువ్వు ఈ విషయం హర్షితో మాట్లాడితే తను ఒప్పుకోలేదు కదా, అందుకే తనను ఈ ఇంటికి చిన్న కోడలిగా తీసుకురావాలి అనుకుంటున్నా అన్నాడు సుధాకర్. కానీ హర్షి బాధ్యత హవి నాకు అప్పగించినట్లు మీకెలా తెలుసు అడిగాడు. నవీన్ చెప్పాడు అన్నాడు సుధాకర్. నాన్న చెప్పాడా అని షాక్ అయ్యాడు. నీకు విదుర్కి నేను కొన్ని నిజాలు చెప్పాలి, కానీ ఇప్పుడే కాదు, సమయం వచ్చినప్పుడు చెప్తాను. నీకు ఇష్టమే కదా హరినాక్షితో విదుర్కి పెళ్లి చేయటం అడిగాడు సుధాకర్. హా, నాకిష్టమే, కానీ పిన్ని అంటూ అనుమానపడ్డాడు నీరజ్. ఇంట్లో విదుర్ పెళ్లి గురించి ఎవరికి ఏ ఆలోచన ఉన్నా సరే నేను వాడి పెళ్లి హరినాక్షితోనే జరిపిస్తాను అంటూ తెగేసి చెప్పాడు. అలాగే తాతయ్య, మీ ఇష్ట ప్రకారమే జరిపిద్దాము అన్నాడు నీరజ్. సరే నువ్వు వెళ్ళిక, ఈ విషయం ఇప్పుడే ఎవరికి చెప్పకు అన్నాడు సుధాకర్. సరే అంటూ వెళ్ళిపోయాడు. తర్వాత నీరజ్, హారిక ఇద్దరు కారులో ఆఫీస్కు స్టార్ట్ అయ్యారు.
ఇంతలో హారిక, తాతయ్య ఏం చెప్పారు మీకు అని అడిగింది. అది ఆఫీస్ వర్కేలే అంటూ మాట దాటేశాడు నీరజ్. ఓ నీరజ్, నిన్ను ఒకటి అడగనా అంది హారిక. అడగడానికి పర్మిషన్ ఎందుకు, అడుగు. అది మీరు ఒకసారి అన్నారు గుర్తుందా, మనం విడిపోవాల్సి వస్తే నేను సంతోషంగానే మీకు దూరం అవ్వాలి అని అంది. నీరజ్ అనుమానంగా చూస్తూ, హా గుర్తుంది, కానీ ఇప్పుడెందుకు అడుగుతున్నావు అది అన్నాడు. అది నాకు మీరు విడాకు అనబోతుంటే నీరజ్ ఫోన్ మోగింది. చూస్తే విదుర్. ఒక్క నిమిషం ఆగు హారిక, చెప్పు విదుర్ అన్నాడు ఫోన్ లిఫ్ట్ చేసి. అన్నయ్య అన్నాడు విదుర్. కార్తీకి చెప్పు విదుర్, రాత్రంతా ఇంటికి రాలేదు, హవిక హెల్త్ కండిషన్ ఏమైనా చేంజెస్ వచ్చాయా అడిగాడు నీరజ్ ఆతృతగా. ఏంటి సైలెంట్గా ఉన్నావు, మాట్లాడు అన్నాడు మౌనంగా విదుర్ ఉండటంతో. చెప్పు విదుర్ చెప్పు అనడంతో ఒకసారి హాస్పిటల్కి రా అన్నాడు విదుర్. నీరజ్ సంతోషంతో హవిక స్పృహలోకి వచ్చిందా అడిగాడు. రా అన్నయ్య, నీకే తెలుస్తుంది అన్న విదుర్ మాటలకు ఇప్పుడే వస్తున్న విదుర్ అంటూ నీరజ్ ఆనందంగా కార్లు కూర్చొని డ్రైవ్ చేస్తున్నాడు. ఏమైంది నీరజ్, అంత హ్యాపీగా ఉన్నావు, విదుర్ ఏం చెప్పాడేంటి అడిగింది హారిక. ఏమీ చెప్పలేదు విదుర్, కానీ ఎందుకో హాస్పిటల్కి రమ్మన్నాడు చెప్పాడు నీరజ్. హారిక మనసులో నీరజ్ ఇంత హ్యాపీగా ఉన్నాడంటే హవికకు స్పృహ వచ్చేసిందేమో, చాలా thanks దేవుడా ఇద్దరినీ కలుపబోతున్నందుకు అనుకుంది. ఏంటి నా మనసులో ఒకేసారి ఆనందం బాధ రెండూ కలుగుతున్నాయి. నా ముఖంలో ఆనందాన్ని మాత్రమే కనిపించేలా చేసి బాధను తట్టుకునే శక్తినివ్వు స్వామి అంటూ వేడుకుంది హారిక మనసులో. మరొక వైపు హర్షి ఇలా అనుకుంటోంది, దేవుడా ఏంటయ్యా ఇది, హారిక నిర్ణయం సరైంది కాదు అనిపిస్తోంది. ఇప్పుడు తను నీరజ్తో విడిపోతే హవిక తర్వాత నీరజ్ని పెళ్లి చేసుకుంటుందా? తన భర్త కోసం ఇలాంటి నిర్ణయం ఎంత ధైర్యంగా తీసుకుంది హారిక. ఇన్ని రోజులు నీరజ్ మీద కోపం తన మీద కూడా చూపించాను, కానీ చాలా మంచి అమ్మాయిలాగా ఉంది. ఎలాగైనా హవిక నార్మల్ అయ్యాక తనను నీరజ్కు దూరంగా ఉంచాలి. హవిక కూడా అస్సలు ఒప్పుకోదు వాళ్ళిద్దరూ విడిపోవడానికి అనుకుంటోంది. ఇంతలో హర్షికు మల్లిక నుండి ఫోన్ వచ్చింది. ఏంటి మల్లిక సిస్టర్ ఈ టైంలో ఫోన్ చేస్తుంది, కాసేపు ఆగితే నేనే హాస్పిటల్కి వెళ్తాను కదా అనుకుంటూ ఏమైనా అర్జెంటేమో అనుకొని వెంటనే హలో చెప్పండి సిస్టర్ అంది. హర్షి ఎక్కడ ఉన్నావు అడిగింది మల్లిక. ఇంట్లోనే చెప్పింది హర్షి. ఒకసారి హాస్పిటల్కి రావా అంది మల్లిక టెన్షన్గా. ఏమైంది సిస్టర్, మీ వాయిస్ ఏంటి అదోలా ఉంది అడిగింది. నిన్న ఫీవర్ కదా నాకు, అందుకే అలా ఉంది, నువ్వు త్వరగా రా అంది మల్లిక. ఏంటంత తొందర, అవి ఏమైనా స్పృహలోకి వచ్చిందా అడిగింది. నువ్వు రా హర్షి ముందు అంది మల్లిక. ఓకే, ఇదిగో ఇప్పుడే స్టార్ట్ అవుతున్నా అంటూ కంగారుగా హర్షి ఫోన్ కట్ చేసి ఎంతో ఆనందంగా స్టార్ట్ అయింది హాస్పిటల్కి.
మరొక వైపు ఎంతో సంతోషంగా హాస్పిటల్కి చేరుకున్నాడు నీరజ్ కూడా. తిన్నగా హవిక రూమ్కి వెళ్ళాడు. అక్కడ నవీన్, మల్లిక, బంటి ఉన్నారు. అందరూ ఒక్కసారిగా డోర్ వైపు చూశారు. నీరజ్ అక్కడ ఎవరినీ పట్టించుకోలేదు. పరిగెడుతూ వచ్చి హవి చేతిని పట్టుకున్నాడు. నీరజ్ సంతోషంతో, హవి కళ్ళు తెరు, నేను నీరజ్ని, నీకు స్పృహ వచ్చిందా? లేవగానే నన్నే అడిగావా? సారీ హవి, నువ్వు కళ్ళు తెరిచే టైంకు నేను ఇక్కడ లేను, ఇప్పుడు వచ్చేసానుగా, లే నాతో మాట్లాడు హవి, నిన్నే అంటూ పలకరించాడు. వెనకాలే వచ్చిన హారికకు కాస్త అనుమానం వచ్చి అందరి వైపు చూస్తోంది. అందరి ముఖాల్లో కనిపిస్తున్న బాధ తనకు తెలుస్తున్నా తన అనుమానం నిజం కాకూడదు అనుకుంటూ భయపడుతూ దగ్గరకు వెళ్ళింది. ఇంతలో హర్షి కూడా హడావిడిగా వచ్చింది. నీరజ్ ఏమైంది? అందరూ ఇక్కడే ఉన్నారేంటి? హవికు స్పృహ వచ్చిందా? మాట్లాడిందా? అడిగింది. లేదు హర్షి, నేను పిలుస్తున్నా పలకటం లేదు అన్నాడు నీరజ్. హవి లేవే, ఇన్ని రోజులు పడుకున్నావు సరిపోలేదా? లేచి నన్ను చూడు, నాతో మాట్లాడు. నువ్వు లేవగానే నేను నిన్ను కొట్టాలి. ఆ రోజు వద్దు అని చెప్పినా ఆనందంలో పరిగెడుతూ వెళ్ళావు. ఆ రోజు నా మాట విని ఉంటే నీకు ఇన్ని రోజులు ఈ బాధ తప్పేది కదా అంటోంది హర్షి. నీరజ్ కలెక్ట్ చేసుకొని, ఇదిగో హర్షి, హవి లేచాక తనని కొడితే నేను ఒప్పుకోను. నువ్వు హవి అడగగానే పెళ్ళికి ఒప్పుకొని ఉంటే తనకి ఇలా అయ్యేదా చెప్పు అన్నాడు. హా నీకే బాగానే చెప్తావు, అసలు పెళ్ళే వద్దు అనుకున్నా, ఈ రాక్షసి అలిగి ఒప్పుకునేలా చేసింది అంటోంది హర్షి. హవి చూడు, హర్షి నిన్ను రాక్షసి అంటోంది అంటున్నాడు నీరజ్. హా చూడవే అడుగుతున్నాడుగా నీరజ్ అంటోంది హర్షి. హవి హవి లే, ఏమైంది నీకు అన్నాడు నీరజ్ చిన్నగా. హర్షి కూడా చిన్నగా బెండయ్యి, హవి ఏమైందే? ఇద్దరు అనుమానంగా అందరినీ చూశారు. ఏమైంది మీకు? ఎందుకు అలా ఉన్నారు? మీరేం భయపడకండి, అది లేస్తుంది, కాసేపు వెయిట్ చేయండి. హవి లేవే, అందరూ చూడు ఎలా భయపడుతున్నారో అంటోంది హర్షి.
నీ.
నీరజ్ కూడా హవి ప్లీజ్ లే అంటూ బతిమాలుతున్నాడు. నీరజ్ హర్షి అని పిలిచాడు నవీన్. ఇద్దరు నవీన్ వైపుకు చూశారు. హవికను చూస్తూ హవిక చనిపోయింది అన్నాడు నవీన్. ఏం మాట్లాడుతున్నారు మీరు? అరిచింది హర్షి. నాన్న అన్నాడు కోపంగా నీరజ్ కూడా. మీరు ఎంత అరిచినా జరిగిందిదే. అప్పుడు చూశారు ఇద్దరు చుట్టూ. హవిక పక్కన మెడికల్ ఎక్విప్మెంట్ అంతా ఆఫ్ చేసి ఉంది. తన చేతికి ఉండాల్సిన సెలైన్ కూడా లేదు. నీరజ్ కంగారుగా, హవి భయమేస్తుందిలే, నువ్వు ఇలా ఉంటే వీళ్ళు చనిపోయావు అనుకుంటున్నారు, లే హవి అంటున్నాడు. హవిక లేవే ప్లీజ్ అని బతిమాలుతోంది హర్షి.
హర్షి, డాక్టర్ చెప్పింది నిజం అంది మల్లిక. హవిక చనిపోయింది అని చెప్పింది. సిస్టర్ మీరు మాట్లాడకండి అంటూ అరిచింది. నవీన్ని పట్టుకొని నాన్న ఏమైంది హవికి, ఎందుకిలా ఉండిపోయింది అంటూ ఏడుస్తున్నాడు నీరజ్. నవీన్ ఇక తట్టుకోలేక నీరజ్ని గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకు నీరజ్ పక్కన పడుతుంటే హారిక పట్టుకుంది. హర్షి, నీరజ్ ఇద్దరికీ ఇప్పుడు అర్థమైంది. ఇద్దరు భయంతో బాధతో బిగుసుకుపోయారు. ఏడవడానికి కూడా వారి మనసు ఒప్పుకోవడం లేదు. వాళ్ళిద్దరూ అలాగే ఉండి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారేమో అని భయపడి నవీన్ నీరజ్ను కదిలించాడు. నీరజ్, మేం చాలా ట్రై చేశాము, కానీ తన కండిషన్ రోజు రోజుకి దిగజారిపోయింది అంటూ నచ్చ చెప్తున్నాడు నవీన్. అవును హర్షి, తన బాడీ అస్సలు సహకరించలేదు ట్రీట్మెంట్కు అంటోంది మల్లిక కూడా. నీరజ్ హవిని చుట్టుకొని ఏడ్చేస్తున్నాడు. ఎంతలా అంటే ఈ రోజుతో తన దగ్గర ఉన్న కన్నీళ్ళన్నీ ఇంకిపోయేలా. హర్షి ఒకసారి హవిని చూసి ఏడుస్తూ బయటకు వెళ్ళింది. తిన్నగా విదుర్ రూమ్కి వెళ్ళింది. విదుర్ అటువైపుకు తిరిగి గ్లాస్ డోర్ నుండి బయటకు చూస్తున్నాడు. హర్షి కోపంగా అరుస్తూ విదుర్ అంటూ పిలిచింది. తన పిలుపు విని ఇటువైపుకు చూశాడు. వెంటనే దగ్గరికి వచ్చి కోపంతో గట్టిగా కొట్టింది తనను. విదుర్కు తనెవరో తెలుసుకోవాల్సిన అవసరం లేకుండానే ఆ దెబ్బతో అర్థమైంది తనే హరిణాక్షి అని. హర్షి గట్టిగా ఏడుస్తూ, ఎందుకు నీకే డాక్టర్ చదువు, లండన్లో చదివావే, ఒక్క ప్రాణం కాపాడలేకపోయావా అంటూ ఏడుస్తోంది. విదుర్కి ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే మౌనంగా ఉండిపోయాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇప్పుడు నీరజ్ పరిస్థితి ఏమవుతుంది? హవికని తలుచుకుంటూ అలాగే ఉండిపోతాడా, లేదా హారికను తన జీవితంలోకి రాణిస్తాడా అనేది తెలుసుకుందాం. Thanks for listening. Do like and subscribe.